ఎట్టకేలకు రాష్ట్రంలో రాష్ట్రంలో ఎట్టకేలకు ప్రారంభమైన దివ్యాంగులకు సంబంధించి సదరం స్లాట్లు.
ఏం రాస్తున్నారే?
అవును, దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్లు పొందడానికి ఉన్న ఏకైక మార్గం సదరం సర్టిఫికెట్లు పొందడం.
కూర్చో. అన్నమ్మ.
ఈ సదరం సర్టిఫికెట్లు పొందడానికి గ్రామ వార్డు సచివాలయాల్లో sadarem slot booking అయితే చేసుకోవాలన్నమాట.
కాదు,
దీనికి సంబంధించి ఈ రోజు నుంచి అయితే ప్రారంభమైంది.
సాయంత్రం
కేవలం రెండు రోజులు మాత్రమే మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట.
అప్పుడు లాచి వచ్చేసింది.
అంటే మనకి ఈ రోజు రేపు మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. జూలై ఏడవ తేదీ నుంచి ఎంచుకున్న ఆసుపత్రిలో స్క్రీనింగ్ అయితే నిర్వహిస్తారు. అంటే ఈ రోజు రేపు మనకి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. కేవలం రెండు అంటే రెండు రోజులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ రెండు రోజుల్లో ఎవరైతే అప్లై చేసుకుంటారో, ఎవరికైతే అర్హత ఉంటుందో, ఎవరికైతే sadarem certificate అయితే వస్తుందో వారందరికీ కూడా మనం చూసుకున్నట్లయితే ఆగస్ట్ నెల నుంచి ఆగస్ట్ నెల నుంచి పెన్షన్లు అయితే ఇచ్చే అవకాశం, అంటే దరఖాస్తు చేసుకోవడానికి, పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ రోజు రేపు మనం చూసుకున్నట్లయితే సదరం సర్టిఫికేట్ అంటే దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లు పొందడానికి సదరం స్లాట్లు గ్రామ వార్డు సచివాలయంలో అవకాశం అయితే ఇచ్చారు. రిజిస్టర్ చేసుకోవడానికి చేసుకోండి వెంటనే. మళ్ళీ ఆగస్టులో దీనికి సంబంధించి అర్హత ఉన్న వారందరికీ కూడా పెన్షన్లకు అయితే దరఖాస్తులు తీసుకుంటారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.